నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మినుము విత్తనము మేము ఏ విధంగా వేసినామో మా పొలంలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను, విత్తనం వేసే వరకు. ఫస్ట్ అయితే వరి వేసుకున్నాము వానకారికి. ఇప్పుడు ఎండకారు కదా, ఎండకారికి మినుము వేయాలనుకున్నాము. అందుకే కొయ్యకాళ్ళన్నీ అంటిస్తున్నాము. కొయ్యకాళ్ళు ఇది ఫస్ట్ టైం అంటించేది కాదు, అక్కడక్కడ కాలని దానిలను మళ్ళీ ఒకసారి అంటిస్తున్నాము ఇప్పుడు.
సిలకు నిన్ను దాసెద్దున, ఎండ మావుల్ల నిన్ను మడిసెద్దు, ములుకు తట్టెలు కట్టెదునగా, బుకులంచాని నేనెద్దునా, కర్ణుడ వర్షాన్ని అప్పిద్దువనా, కన్నీటి సుక్కల మెప్పిద్దు, భూములు ఎండినాయే, పంటలు మలమల మాడినాయే, ఏంటండి పోతున్నది.
ఇక అంటియడం ఎందుకు అంటిస్తామనుకుంటున్నారా? అంటియకపోతే కొయ్యకాళ్ళు దాని మీద విత్తనం మీద పడి విత్తనం సరిగా మొలవదు. ఇది ఫస్ట్ టైం అంటించేది కాదు. ఫస్ట్ టైం అంటించేటప్పుడు అసలు పొగ కమ్ముకుంటుంది, ఎక్కడెక్కడ మంటలు వచ్చేస్తుంటాయి. ఒక చోట పెడితే ఇంకో చోటికి అదే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కట్టెతో కొద్దిగా కదిలి పక్కకి వేస్తూ ఉండాలి మంటని తీసి. ఆ వీడియో అయితే తీయలేదు నేను. కొయ్యకాళ్ళు అంటించేది అయిపోయిన తర్వాత నీళ్ళు పెడతారు పొలానికి. నీళ్ళు పెట్టేది అయిపోయిన తర్వాత కొద్దిగా ఆరనిచ్చి గొర్రు తిప్పుతారు. ఇది ఆ వీడియో. అయితే అప్పుడు వచ్చినప్పుడు మేము మా దగ్గరనే చేలుకు దగ్గరనే ఇది రేగి చెట్టు ఉంది. ఆ రేగి చెట్టుకి దగ్గర ఏమన్నా రేపళ్ళు ఉంటాయేమో అని వచ్చి చూస్తే అన్ని కాయలు ఉన్నాయి. కాయలు ఏం తింటాము, ఇంకా ఏం బాగాలేవు అసలు కుదరదు. మరుసటి రోజు ట్రాక్టర్ కొట్టడానికి పోతారు అనంగా ముందు రోజు ఈవినింగ్ డీజిల్ తెచ్చి పెట్టుకుంటారు రెండు క్యాన్లకు, ఇబ్బంది రాకుండా. ఇది నెక్స్ట్ డే ఫైవ్ థర్టీకి ఇట్లా ప్రిపేర్ చేస్తున్నారు. నేను పోవడానికి ప్రిపేర్ అవుతున్నారు.
ఇంకా ఉంది దాంట్లో.
నేను వాళ్ళకి కావాల్సినవి అందించుకుంటా ఒక సైడ్ మొబైల్ పట్టుకున్నందుకు ఏం సరిగ్గా రాలేదు వీడియో.
ఇది తీసుకుపోవాలనా ఇది?
అయితే ఎందుకు అయితే కొద్దిసేపు స్టార్ట్ కాలేదు ట్రాక్టరు. తర్వాత కూలింగ్ ఆయిల్, ఇందాక గ్రీన్ కలర్ది కూలింగ్ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ డీజిల్ పోస్తున్నారు దాంట్లో.
ఎక్కియోనాను నీ పాదము తొట్టిల్లని.
మార్నింగ్ కదా చర్చిలో సాంగ్స్. ఇవి వెనకాల ముందర గొర్రె మీద వేసినటివి విత్తనాలు. కొంచెం ఎండబడిన తర్వాత అంటే తొమ్మిదికి అట్లా మేము పోయినాము చేనుకి, నేను మా అబ్బాయి. మేము పోయేసరికి ట్రాక్టర్కి ఏదో జాయింట్ పోయిందంట, కూర్చున్నాడు మా అబ్బాయి.
అదేందిరా అది?
వానలు పడనందుకు ఇంకా నీళ్ళు దొరకక తిరగం కాడికి నీళ్ళు దానికనే ఇస్తున్నది.
ఏం చేసినా మొన్న కరకానికి అయినప్పుడు.
ఇప్పుడు మేమున్న చేలకు దగ్గరలోనే తెలుగుగంగ కట్ట ఉంది. అంటే నీళ్ళు ఉంటాయి బాగా. తెలుగుగంగ అంటే నీళ్ళే. అయితే అక్కడికి పులి ఒకటి వచ్చి ఆవు దూడని తినేసి వెళ్ళిపోయిందని డిస్కషన్ చేస్తున్నాము. ఏంటంటే అది ఎండకు తట్టుకోలేక నీళ్ళ కోసం వచ్చింది, ఆవు దూడని చూసి తినేసి వెళ్ళిపోయింది అని చెప్తున్నాడు మా అబ్బాయి. అదనమాట. నేను అది వరకు వీడియోస్లో కూడా ఈ పులి గురించి డిస్కషన్ చేశాను ఒక ఒక వీడియోలో.
ఏమమ్మా
విత్తనాలు అయితే తెచ్చి పెట్టుకున్నాము. తర్వాత ఫస్ట్ గొర్రు తిప్పినాం కదా, గొర్రు అయిపోయిన తర్వాత కొంచెం ఉండనిచ్చి టిల్లర్ కొడుతున్నారు. టిల్లర్కి టిల్లర్ వేరే, గొర్రు వేరే. గొర్రు అంటే ఐదు చెక్కలు ఉంటాయి, అవి సే భూమిని దోగినట్లు చేసి వెళ్ళిపోతుంది. ఇవైతే మొత్తం కట్ చేసేస్తుంది, మట్టి పిల్లను కూడా కట్ చేసేస్తుంది మొత్తం. అది టిల్లర్.
చూస్తే ఇంకేం లేదు, తిట్టుడే తిట్టుడే.
వచ్చింది ఈడ గట్టు వినాయకు.
ఈడెక్కుతున్నాడు.
ఎక్కకపోతే నేను కొడతా. వచ్చేసిందమ్మ రవి.
నీళ్ళు ఇవ్వడానికని కాలువ దాటి అవతలకి పోయినాను. కాలువలోంచి పైనకి ఎక్కలేవు, నువ్వు ఎక్కలేవు అంటున్నాడు మా అబ్బాయి.
ఓరిని బండవాడా, ఇంతసేపు తీసలేనురా నాయన, ఎంత దెబ్బ కొట్టేసింది.
టిల్లర్ జాయింట్లకి ఆయిల్ పోసేటప్పుడు తీసినాను అనుకున్నాను, కానీ వీడియో తీసలేను, అందుకే అట్లా అన్నాను. అయితే మధ్యాహ్నం అయింది, భోజనం చేస్తున్నాము. చిన్నగా తింటావు మెల్లిగా తాబేల్లాగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాడు. ఇంకా విత్తనం వేసే ట్రాక్టర్ ఇంకా రాలేదు అని చెప్పి అతను వచ్చే వరకు కొలుస్తాము, ఎన్ని ఉన్నాయో ప్యాకెట్కి ఎన్ని వస్తాయో అని చెప్పేసి ఒక్కొక్కటి ప్యాకెట్ తీసి కొలుస్తున్నాము. ఇది పడితో. ఫస్ట్ అయితే ఎద్దులతో వేసేవాళ్ళు విత్తనాలు. ఒక మనిషి ఎద్దులు తోలుకుంటూ పోతుంటే వెనకాల పక్క ఒకరు మనిషి పోతూ ఉంటారు వేసుకుంటూ, విత్తనం వేసుకుంటూ అట్లా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే టెక్నాలజీ మారిపోయింది. తర్వాత ట్రాక్టర్తో వేసే విత్ విత్తనం వేసేది వచ్చింది. అయితే ట్రాక్టర్ మీద ఒక మనిషి కూర్చొని వేసేవాళ్ళు దాంట్లలో. ఇప్పుడు అది కూడా అవసరం లేకుండా ట్రాక్టర్లో మనిషి కూర్చోవాల్సిన పని లేకుండా మనకి ఎన్ని పళ్ళు ఎకరాకి కావాలో మనం అడ్జస్ట్ చేసి పెట్టేస్తే అది అన్ని పళ్ళు మాత్రమే వస్తుంది. పడి అంటే కేజీన్నర అని పడి అంటాం మా సైడు. ఇది ఇక్కడ నల్లగా అది కొలిసేది ఉంది కదా, దాన్ని పడి అంటాము. అట్లా ఇప్పుడు టెక్నాలజీ అయితే చాలా మారిపోయింది.
అసలు దాని మీద మనిషి కూర్చోవాల్సిన అవసరం లేదు, ట్రాక్టర్ అతను ఉంటే చాలు.
ఇంకా బాగా చదువుకున్న వాళ్ళైతే చదువు రాని వాళ్ళకంటే ఎక్కువగా టెక్నాలజీ యూజ్ చేయగలుగుతారు. చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగంలోకి వస్తే బాగుంటుంది. కానీ అలా మాత్రం జరగని పని. ఎందుకంటే ఎంతో కష్టపడి చదువుకున్న వాళ్ళు ఏదో ఒక కార్పొరేట్ ప కార్పొరేట్ దాంట్లలో జాబ్ చేయడము, ఏదైనా ఒక ఏసీ రూమ్లలో ఉండాలని ఆశపడతారు. కానీ ఈ పొలం పని చేయాలని ఎవ్వరు ఆశపడరు. ఎవరో అక్కడ ఇక్కడ కొంతమంది కనిపిస్తుండొచ్చు, కానీ జరగని పని అది. విత్తనం వేసే ట్రాక్టర్ అయితే వచ్చేసింది. మూడు గంటలకు వచ్చినారు. మూడు గంటలకు వచ్చింది విత్తనం వేసే ట్రాక్టర్. అయితే ఇక్కడ వెనక ఒక మొద్దు కట్టినారు కదా, ఆ మొద్దు ఇప్పుతున్నారు ఫస్ట్ స్టార్ట్ చేయడానికి. ఆ మొద్దు ఎందుకంటే గొర్రు లోపల లోపలికి గొర్రు దో మట్టి దోగుకుంటూ పోతుంది కదా, మట్టిలో విత్తనం పోతుంటుంది. ఆ పైపుల ద్వారా విత్తనం లోపలికి పడిపోతుంటుంది. మట్టి లోపలికి గొర్రు గొర్రు ఎంత దూరం అయితే లోతు తీసిందో అక్కడ పడిపోతుంటుంది విత్తనము. ఆ దాన్ని ఇది కవర్ చేస్తుంటుంది అనమాట. ఈ మొద్దు కవర్ చేస్తుంటుంది. ఆ దోగిన మట్టిని మొత్తం పూడ్చేస్తుంటుంది అనమాట. అందుకు ఆ మొద్దు కట్టినారు పెద్దది. అయితే ఇది పైన రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఒక బాక్స్ ఏమో మందుకు, ఒక బాక్స్ ఏమో విత్తనానికి. మేమైతే విత్తనానికి మాత్రమే వేసినాము, మందుకు మందు అయితే పోయలేదు. విత్తనం వేసే బాక్స్లో మాత్రమే విత్తనాలు వేసినాము. అవి ఎనిమిది పళ్ళకు అడ్జస్ట్ చేసి పెట్టేసినాడు, సెట్ చేసి పెట్టేసినాడు అతను.
ఇంకా ఒక్కసారి పోసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము అందాజుగా గుర్తు పెట్టుకొని ఆ టైంలో పోస్తే సరిపోతుంది. త్రీ అవర్స్లో అయిపోగొట్టేసినారు విత్తనం వేసేది. ఇంకా లేదంటే కనుక ఎద్దులతో వేయాలంటే చాలా లేటు పట్టేది, అంత పొలం వేయలేని కూడా వేయలేకపోదాము. ఇక విషయానికి వస్తే చదువుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం కదా. చదువుకునే వాళ్ళు వ్యవసాయ రంగంలోకి వస్తే బాగానే ఉంటుంది. కానీ ఒకవేళ వాళ్ళు తెగించి వ్యవసాయంలోకి వచ్చినా కూడా పిల్లనివ్వడానికైతే రారు, ఎవ్వరు ముందరికి రారు. ఎందుకంటారా, ఎంత పొలం ఉండని గాక పిల్లనివ్వాలంటే వెనకాడతారు. అదే ఏదో చిన్న జాబ్ చేయని ఆ టౌన్లో ఉన్నారు, పట్టణంలో ఉన్నారు అని అంటే కనుక వాళ్ళకి లక్ష లక్షలు కట్నం ఇచ్చేసి మరీ ఇస్తారు పిల్లని. కాకపోతే వ్యవసాయం చేస్తున్నారంటే మాత్రం ఇవ్వడానికి పిల్లని ఇవ్వడానికి ముందరికి రారు. ఇంకా నేను కూడా మా అబ్బాయిని అదే అంటాను, చదువుకోవాలిరా, చదువుకోకపోతే పిల్లని ఎవడిస్తాడు అని అంటాను నేను కూడా.
వ్యవసాయం అంటారా, ఎంత కష్టపడి రాత్రింబగులు కష్టపడి పనిచేసినా బురద కొట్టుకున్నా కానీ ఒక్కొక్కసారి తెగుళ్ళు వచ్చో లేకపోతే వర్షాలు ఎక్కువయ్యో ఏదో ఒకటి లాస్ట్కు చేతికి వచ్చే ముందర పంట నష్టం వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు ఉన్నదే పోతుంది, పెట్టుబడే పోతుంది, అప్పులే అవుతాయి. అదైతే అట్లా కాదు కదా, మా ఉద్యోగం అంటే అట్లా ఏం కాదు కదా. నెల పంట నెల రోజు ఖచ్చితంగా జీతం వస్తుంది, నెలంతా జరిగిపోతుంటుంది. ఇదైతే అప్పుల పాలు కావడం తప్ప ఏముండదు. ఒకవేళ మా అదృష్టం బాగుండి బాగా పండిందంటే ఓకే సరిపోతుంది. కానీ పంట పండని రోజు అది పండుతుందో ఎండుతుందో మనకు తెలియదు. ఇదైతే నెల పంట కదా. ఉద్యోగాలంటే అందరూ కూడా అదే ఆలోచిస్తుంటారు అనుకుంటా. ఇప్పుడు నేనైనా నా పిల్లలకి ఆడపిల్లలకి, నాకు ఆడపిల్లలు ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళకి ఇవ్వాలనుకోను కదా, ఏదో ఉద్యోగస్తునికి ఇచ్చుకోవాలని మాత్రమే అనుకుంటాను నేను కూడా. ఇక్కడ అవతల పక్క మా అబ్బాయి కొడుతున్నాడు టిల్లరు, ఈ పక్క గొర్రె ఇత్తనం వేస్తున్నారు. ఇంకా దీని గురించి మీ అభిప్రాయం మాత్రం కమెంట్ చేయండి, ఎట్లా ఏంటి అనేది. టీ నైన్లు విత్తనం రకం మాత్రం టీ నైన్లు ఇవి. మధ్యలో అయితే ఇంకా అయిపో ఇప్పుడు ఇప్పుడు నేను తీసిన వీడియో అప్పటికైతే అయిపోయింది, టిల్లర్ కొట్టేది అయిపోయింది. కడుక్కొని టిల్లర్ కడుక్కొని వస్తామని చెప్పేసి పోయినారు. నువ్వే పోసేయి దాంట్లో అని చెప్పేసి వెళ్ళిపోయినారు. టిల్లర్ కడుక్కొని తొందరగానే వచ్చేస్తాను, ఒకవేళ ఒకసారి పోయాల్సి వస్తుందేమో పొయ్యి అని చెప్పినాడు, వెళ్ళిపోయినాడు. మా చిన్నోడికైతే పొలం మీద బాగా ఇంట్రెస్ట్, వాళ్ళ అబ్బాలాగా అనుకుంటాను. ఇప్పుడు ఏదో ఒకటి చేయ చేత కాకపోయినా ఏదో ఒకటి చేయాలన్నట్టు చూస్తుంటాడు. మా అబ్బాయి కూడా అటు ఇటు తిరిగి పాపం పని చేసినాడు, అలసిపోయి కూర్చున్నాడు. కొద్దిగా పొలం ఉందనంగా అయితే మేము బయలుదేరినాము ఇంటికి రిటర్న్. ఈవినింగ్ అయింది అప్పటికే, కొద్దిగా చీకటి పడతా ఉంది. ఇది మంగళేటి కలువ, నేను చూపిస్తుంటా కదా నా వీడియోస్లో ఉంటుంది మంగళేటి కలువ. డైలాగులు చూడండి.
మేము దయ్యాల గియ్యాలం భయపడం. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే ఫైర్.
ఏనే?
వాళ్ళు దయ్యాలు అవి ఎక్కువ చూస్తుంటారు అని దాని కింద దయ్యం ఉందిరా అని చెప్తే భయపడకుండా ఎట్లా మాట్లాడుతున్నాడు. ఈ వీడియో అయితే నెక్స్ట్ డే రోజే. వెంటనే కాకుండా మరుసటి రోజు మళ్ళీ దానిపైనే పరం కొట్టించినారు. అంటే బండి మీద పైన ఉంటుంది కదా అది, బండి మీద అదిగ ఇది పరం అంటే దాన్ని మళ్ళీ ఒకసారి తిప్పుతారు. అదైతే ఇంకా ట్రాక్టర్తో విత్తనం వేసిన తర్వాత ట్రాక్టర్తో తిరగడానికి అయితే ఉండదు కదా, ఎద్దుల బండి, ఎద్దులతోనే ఎద్దుల బండి తెచ్చుకున్నారు. ఎద్దు అది కుండ అన్నే పెట్టేసి గాన్లు అనేది అది ఆడబెట్టేసి పరం కొట్టేస్తున్నారు. అయితే చూద్దామని వచ్చినాము మళ్ళీ మరుసటి రోజు. ఆయన అయితే ఇంకా మూడు చేనులు ఏం కొట్టిన మూడు పంపులు కొట్టేసినాడు అప్పటికే. ఇంకా మేము వచ్చేటప్పుడు మేము వచ్చిన తర్వాత మాట్లాడుకుంటుంటే అన్నం తింటుంటే పరం కొడితే అయిపోయినట్లే. ఇంకా.